నరసరావుపేట లోక్సభ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పేరు పార్టీ కన్ఫర్మ్ చేసింది. ఈ నేపథ్యంలో సోమవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు గుప్పించిన జంగా కృష్ణమూర్తిని అనిల్ కుమార్ యాదవ్ తప్పుపట్టారు. అనిల్ కుమార్ కామెంట్స్ జంగా కృష్ణమూర్తి తిప్పికొట్టారు.
యాదవ్ గారు ఈ రోజున నా గురించి మాట్లాడటం జరిగింది. ఆయన ఎందుకు మాట్లాడారో, ఏ విధంగా మాట్లాడుతున్నారో ఆయనకు తెలుసో తెలీదో నాకు తెలియదు. కానీ నాకు ఏదో ఎవరో స్క్రిప్ట్ ఇచ్చారని, ఆ స్క్రిప్ట్ ద్వారా నేను మాట్లాడుతున్న మాటల మొత్తం వెనుక ఎవరో ఉన్నారు విధంగా మాట్లాడుతూ అనేది ఆయన అజ్ఞానానికి నిదర్శనం. ఎందుకంటే మాట్లాడే దాంట్లో కూడా 4.5 సంవత్సరాల పాటు పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు బయటికి వెళ్ళేటప్పుడు అనేక విధాలుగా మాట్లాడతారు, మూటలు సంపాదించుకుంటారనే విధంగా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, నా గురించి నీకు తెలుసో లేదో కానీ నా రాజకీయ జీవితం తెలిసిన పుస్తకం. సంపాదన కోసమో పదవుల కోసమో ఏదో విధంగా అరువులు చాల్చాల్సిన అవసరం లేదు. రాజకీయాలంటూ నాకు ఒక ఆలోచన విధానం ఉంది, నాకు ఒక వ్యక్తిత్వం ఉంది. మీరు మాట్లాడిన 4.5 సంవత్సరాల పాటు కూడా భజన చేస్తూ, నేను ఎప్పుడు కూడా భజన చేసే సాంప్రదాయం, లేకపోతే ఒకప్పుడు పోవటం కానివ్వండి, అధికారం ఉన్నప్పుడు విర్రవీగటం కానివ్వండి, అధికారం లేనప్పుడు ఏదో విధంగా ఉండేటువంటి నైజం నాది కాదు. ఎప్పుడు కూడా ఏ విషయం మాట్లాడినప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి ఒకళ్ళ పొగడాలను లేకపోతే ఒకళ్ళని నిందించాలనే విషయం కాదు. సమాజానికి నా యొక్క ఉద్దేశాన్ని తెలియజేయటం నా బాధ్యత కాబట్టి చెప్పాల్సినటువంటి ఉద్దేశం.